నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి ఓల్డ్ బస్టాండ్ నుండి న్యూ బస్టాండ్ వరకు నిర్వహించిన తిరంగా ర్యాలీలో బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్తో భారత సైన్యం చూపెట్టిన పరాక్రమాన్ని, ధైర్య సాహసాలను కీర్తిస్తూ భారత సైనిక చర్య విజయానికి మద్దతుగా నిర్మల్ పట్టణంలో బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి నేతృత్వంలో నిర్వహించబడిన తిరంగా యాత్రలో నిర్మల్ వాసులు భారీగా తరలివచ్చారు.
కన్నెత్తి చూసినా, భారతీయుల వైపు ఏలెత్తి చూపినా మేము ఈ ప్రపంచానికి మా శక్తితో చాటి చెప్పాం. ఈ ప్రపంచానికి భారతదేశంకు ఉన్నటువంటి సైనిక శక్తి, మాకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏందో ప్రపంచానికి చూపించాం. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకని, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకని చెప్పి నాలుగు రోజుల్లో ఇరవై శాతం పాకిస్తాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని తలాతృకలు చేసినటువంటి భారత సైన్యానికి సైన్యం చేస్తా ఉన్నాం. ఈ రోజు కొంతమంది ఏదో యుద్ధం ఆపిందని చెప్పి చెప్పేటువంటి సొల్లుగారు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఆ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే దేశ భద్రత మీద ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారో, మరి ఆ రోజు తాజ్ మీద, ముంబైలో తాజ్ హోటల్ మీద, ఒబెరాయ్ హోటల్ మీద, హైదరాబాద్ లో గోకుల్ చాట్ మీద మరి వందలాది మంది హిందువులను హోటల్ పెట్టుకున్నటువంటి ఉగ్రవాదుల మీద కనీసం రివెంజ్ తీసుకున్నటువంటి శక్తి లేనటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఈ రోజు మాట్లాడేదని అడుగుతా ఉన్నా. ఆ రోజు గోకుల్ చాట్ మీద మన హిందువులను టార్గెట్ చేసి బాంబులు పెట్టి పేల్చేస్తే, బొంబాయిలో తాజ్ హోటల్ మీద ఉగ్రవాది దాడి చేస్తే కనీసం వారి మీద, పాకిస్తాన్ మీద యుద్ధం కాదు కదా, టెర్రరిస్టుల మీద కనీసం చర్యలు తీసుకోలేనటువంటి అసమర్థులు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారని తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే అడుగుతా ఉన్నా, కేవలం నాలుగు రోజుల్లో కేవలం నాలుగు రోజుల్లో ప్రపంచానికి మన శక్తులు చూపించడమే కాకుండా వందలాది మంది టెర్రరిస్టులను వందలాది మంది టెర్రరిస్టులను హతమార్చి పాకిస్తాన్లోని ఎయిర్ బేస్లను కూల్చేసి ఈరోజు ప్రపంచానికి భారతీయ శక్తిని చూపించినటువంటి సైన్యం కానివ్వండి, దాన్ని ముందుండి నడిపించినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మనం ఒకసారి సెల్యూట్ చేయాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు ప్రపంచానికి చాటి చెప్పినటువంటి బ్రహ్మోస్ మన తెలంగాణలో హైదరాబాద్ లో నిర్మించుకున్నామంటే, మనం తయారు చేశామంటే తెలంగాణకు మనము ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి విలువ ఏందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి.
యాంటీ మిసైల్ డ్రోన్స్ కానివ్వండి, యాంటీ డ్రోన్స్ కానివ్వండి, లేకుంటే అగ్ని కానివ్వండి, ఇవన్నీ కూడా తెలంగాణలోని తెలంగాణలోని హైదరాబాద్ లో మనం నిర్మాణం చేసుకుంటున్నాం, మనం ప్రొడ్యూస్ చేసుకుంటున్నాం అని చెప్పి తెలియజేయడానికి గర్విస్తున్నాం. అంతేకాదు, ఇదే తెలంగాణ నుంచి ఇదే తెలుగు బిడ్డ ఇదే యుద్ధంలో దేశం కోసం అమరుడైనటువంటి ఆ నాయకుని కూడా ఒకసారి మనము స్మరించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఏసీ రూముల్లో కూర్చొని రాజకీయం చేయడానికి సొల్లు కబుర్లు చెప్పేటువంటి రాహుల్ గాంధీ, ఏనాడైనా నీ కుటుంబం ఏనాడైనా నీ కుటుంబం సైన్యంలో ఒక్కరోజైనా పోరాటం చేసిందా? ఆ రోజు సంహరించినప్పుడు, శ్రీలంకను జయించినప్పుడు ఈ శ్రీలంకనే ఏద్దామని చెప్పేసి ఆ రోజు హనుమంతుడు లక్ష్మణుడు చెప్తే, జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి అని ఆ రోజు రాముడు లక్ష్మణుడు చెప్పినటువంటి శ్లోకం అది.
వాయిస్లో వీళ్ళందరూ అవసరం లేదు, జూమ్ చేసుకో, సార్ దగ్గర తీసుకో.
అంటే ఏ జన్మభూమిలో అయితే మనం జన్మించినామో, ఏ మాతృభూమిలో అయితే మనం జన్మించినామో ఆ మాతృభూమి మన కన్న తల్లి కన్నా ఎక్కువ. అక్కడ ఉన్నటువంటి ప్రేమ, అక్కడ ఉన్నటువంటి అభిమానం, అక్కడ ఉన్నటువంటి సంతృప్తి ప్రపంచంలో ఎక్కడా దొరకదని చెప్పినటువంటి శ్లోకం అని తెలియజేస్తున్నాను. నీవు నా అయోధ్య కన్నా గొప్పగా ఉందా ఈ శ్రీలంక? మళ్ళీ మనము ఎక్కడ ఏది జయించినా అది వారికే వదిలేసి మనము పుట్టినటువంటి మన జన్మభూమికి పోదాం, మన అయోధ్యను మనం ఎదుర్కొందామని చెప్పి రాముడు శ్రీరాముల వారి రోజు లక్ష్మణుడు చెప్పి తీసుకెళ్ళి. అంటే భారతదేశం ఎప్పుడు కూడా ఏ దేశం మీద దండెత్తలేదు, ఏ దేశం మీద దండయాత్ర చేయలేదు. మన భారతదేశం మీద ఎంతో మంది దండయాత్ర చేసి మన భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి ఎన్నోసార్లు విదేశీయులు మన మీద అక్రమంగా దాడి చేసినా ఏ రోజైనా భారతదేశం మన భారత మాతృభూమిని కాపాడుకునే ప్రయత్నం చేసినాం తప్ప విదేశాల మీద దండయాత్ర పోయిన చరిత్ర భారతదేశానికి లేదు. మీరు ఒక్కసారి చూస్తే మొన్న కూడా అమాయకులైనటువంటి ఇరవై ఆరు మంది భారతీయులను విచక్షణ రహితంగా హత్య చేస్తే, ఏ హత్య చేసడానికి ప్రేరేపితమైనటువంటి మన హిందువులను టార్గెట్ చేసి హత్య చేసినందుకు నరేంద్ర మోడీకి చెప్పమని ఆ టెర్రరిస్టులు చెప్పినప్పుడు కనీసం పసుపు కూడా ఆరనటువంటి, పెళ్ళైన పది రోజులకే భర్తను కోల్పోయినటువంటి ఆ పిల్లని చూస్తే చలించిపోయేటువంటి పరిస్థితి మనం చూసాం. పది రోజుల లోపల నరేంద్ర మోడీ గారు ఏ ఉగ్రవాదులైతే మా భారతదేశం వైపు కన్నెత్తి చూశారో, ఏ ఉగ్రవాదులైతే మన హిందువులను హతం టార్గెట్ చేసి హతమార్చారో వారిని టార్గెట్ చేసి ఇరవై మూడు నిమిషాల్లో ఇరవై ఏడు స్థానాల్లో తొమ్మిది ఉగ్రవాద సంస్థను మటుమాయం చేసే చరిత్ర భారతదేశానికి. కనీసం మనం ఎదుర్కొనే శక్తి లేక నాలుగు రోజుల్లో పాకిస్తాన్ని మోకాళ్ళ మీద నిలబెడితే అన్నమో రామచంద్రాన్ని అక్కడ ప్రజలు అల్లాడుతూ ఉంటే మాకు శాంతి కావాలా, మేము విరమించుకుంటామని పాకిస్తాన్ దేశ విదేశాల దగ్గరికి వెళ్ళి బతిమలాడుకుంటే ఎప్పుడు కూడా శాంతి కారకులమైనటువంటి భారతీయులం, ఎప్పుడు కూడా శాంతి కోరుకునేటువంటి మనం ఖచ్చితంగా వారు ఇచ్చినటువంటి సందేశానికి విలువనిచ్చి, మనం శాంతికి విలువనిచ్చి మనము ఆ యుద్ధాన్ని విరమించాం తప్ప వాళ్ళు మన ప్రాణాలకు తెగించి యుద్ధం చేస్తా ఉంటే నువ్వు ఇక్కడ కూర్చొని రాజకీయం చేస్తా ఉన్నావు. కనీసం నువ్వు రాజకీయం మాట్లాడాలంటే ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పార్టీలకు అతీతంగా భారత భారతీయుడిగా అన్ని పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు వచ్చి ఈ రోజు తిరంగా ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసిన మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే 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 జై వందే. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి రామాజన్మ శ్లోకం.
Bharat Mata key! Bharat Mata key!